పరివర్తన ప్రతిసారి కూడా మన జాతకంలో పరివర్తన ప్రతిసారి కూడా మంచి చేస్తుందా? ఇక్కడ ఇంకొక చిన్న విషయం చెప్పాలండి. అంటే ఇది టాపిక్ వేరైనా ఒకసారి చెప్పేసిన తర్వాత మళ్ళీ నేను కాన్సెప్ట్లోకి వస్తాను. చాలామంది ఎక్కడ కన్ఫ్యూజ్ అవుతున్నారంటే అండి, జాతకాలు నేర్చుకుంటూ వీడియోస్ వింటూ తెలుసుకుంటున్న వాళ్ళు పరివర్తనకి వర్గోత్తమానికి కన్ కన్ఫ్యూజ్ అవుతున్నారు చాలామంది. కన్ఫ్యూజ్ అవ్వకండి, ఇప్పుడు నేను అది మీకు క్లారిటీ ఇస్తాను. పరివర్తన అంటే ఏంటి, వర్గోత్తమం అంటే ఏంటి అని. శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Madhavananda Bhakti YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాం. అదేమిటి అంటే కనుక చాలామంది అడగడం జరుగుతుంది, పరివర్తన ప్రతిసారి కూడా మన జాతకంలో పరివర్తన ప్రతిసారి కూడా మంచి చేస్తుందా? ఇక్కడ ఇంకొక చిన్న విషయం చెప్పాలండి. అంటే ఇది టాపిక్ వేరైనా ఒకసారి చెప్పేసిన తర్వాత మళ్ళీ నేను కాన్సెప్ట్లోకి వస్తాను. చాలామంది ఎక్కడ కన్ఫ్యూజ్ అవుతున్నారంటే అండి, జాతకాలు నేర్చుకుంటూ వీడియోస్ వింటూ తెలుసుకుంటున్న వాళ్ళు పరివర్తనకి వర్గోత్తమానికి కన్ కన్ఫ్యూజ్ అవుతున్నారు చాలామంది. కన్ఫ్యూజ్ అవ్వకండి, ఇప్పుడు నేను అది మీకు క్లారిటీ ఇస్తాను. పరివర్తన అంటే ఏంటి, వర్గోత్తమం అంటే ఏంటి అని. పరివర్తన అంటే మన రాశి చక్రం తీసుకుంటాం కదా, రాశి చక్రంలో రాశి చక్రంలో ఉదాహరణకి గురువు ఇంట్లో శుక్రుడు ఉండి శుక్రుడి ఇంట్లో గురువు ఉన్నప్పుడు, గురువు ఇంట్లో శుక్రుడు ఉండి శుక్రుడి ఇంట్లో గురువు ఉన్నప్పుడు దాన్ని పరివర్తన అంటాం. ఉదాహరణకి ధనస్సులో కానీ మీనంలో కానీ శుక్రుడు ఉన్నాడు, అప్పుడు గురువు వృషభంలో కానీ తులలో కానీ ఉన్నాడు, దీన్ని పరివర్తన అంటాం. అంటే వీళ్ళల్లో వాళ్ళు, వాళ్ళ ఇంట్లో వీళ్ళు ఉండడాన్ని పరివర్తన అంటాం. నవాంశ చక్రంలో కూడా అంతే, దీన్ని రాశి పరివర్తన అంటామండి. నక్షత్ర పరివర్తన కూడా ఉంటుంది. నక్షత్రాధిపతులు ఎక్స్చేంజ్ అనమాట, అది నక్షత్ర పరివర్తన. ఈ పరివర్తన అన్నది చాలా చాలా మంచిది, ఇది యోగాన్ని ఇస్తుంది. పరివర్తన యోగము అంటాం దీన్ని, చాలా చాలా యోగాన్ని ఇస్తుంది. వర్గోత్తమం అంటే ఏంటి అంటే, వర్గోత్తమం అంటే ఏంటంటే రాశి చక్రంలో మీ యొక్క గ్రహం ఏదైనా గ్రహం తీసుకోండి. ఉదాహరణకి గురువు తీసుకుంటారా, శుక్రుడు తీసుకుంటారా, మీ ఇష్టం. గురువు తీసుకుందాం. గురువు ఒక రాశిలో ఉన్నాడు అనుకుందాం, ఏ రాశిలో అయినా ఉన్నాడు అనుకుందాం గురువు. నవాంశ చక్రం దగ్గరికి రండి. ఇప్పుడు నవాంశ చక్రంలో కూడా గురువు అదే స్థానంలో ఉండాలి. ఉదాహరణకు గురువు మేషరాశిలో ఉన్నాడండి ఈ రాశి చక్రంలో, నవాంశ చక్రంలో కూడా గురువు మేషరాశిలో ఉండాలి. చూడండి, అక్కడ మేషరాశిలో ఉన్నాడు గురువు, ఇక్కడ కూడా గురువు మేషరాశిలోనే ఉన్నాడు. దీన్ని వర్గోత్తమం అంటాం.
రెండింటికి కన్ఫ్యూజ్ అవ్వకండి, చాలామంది కన్ఫ్యూజ్ అవుతున్నారు. ఇది క్లారిటీ వచ్చేసింది అనుకుంటా. సరే, మన కాన్సెప్ట్లోకి వచ్చేయండి. ఇప్పుడు పరివర్తన అంటే గ్రహాల మధ్యన జరుగుతుంది పరివర్తన. అది రాశి పరివర్తన అవ్వచ్చు, నక్షత్ర పరివర్తన అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. ఇది మంచి చేస్తుందా, చెడు కూడా చేస్తుందా? ఇప్పుడు ఈ సందేహాలన్నింటికి కూడా మనం సమాధానాలు చెప్పేసుకుందాము. చాలా ఈజీ అండి. పరివర్తన ఎప్పుడూ కూడా మంచే చేస్తుంది అనుకోవడం కూడా భ్రమ, చెడు కూడా చేస్తుంది. అది ఎలా అన్నది ఇప్పుడు మీకు నేను చెప్పడం జరుగుతుంది. ముఖ్యంగా మనకి జాతకంలో కోణస్థానాలు, కేంద్రస్థానాలు, దుస్థానాలు ఇలాగా మూడు రకాలు ఉన్నాయండి. ఎలాగా? కోణస్థానాలు, కేంద్రస్థానాలు, దుస్థానాలు. వీటిని తీసుకుని ఇప్పుడు మీకు చెప్తే మీకు అర్థమవుతుంది. ఇటు లగ్నము కోణము అవుతుంది, కేంద్రం అవుతుంది, గొడవ లేదు, హ్యాపీ. సరే, గుర్తుంచుకోండి. ఇప్పుడు ఎప్పుడూ కూడా లగ్నాధిపతి పంచమంలో ఉండి పంచమాధిపతి లగ్నంలో ఉండడం జరిగింది. లగ్నాధిపతి పంచమంలో ఉన్నాడు, పంచమాధిపతి లగ్నంలో ఉన్నాడు. ఇక్కడ ఏం జరిగింది? కోణాధిపతుల మధ్యన పరివర్తన జరిగింది. ఇది లక్ష్మీ యోగాన్ని కలగజేస్తుంది. ఏ యోగం అండి? లక్ష్మీ యోగాన్ని కలగజేస్తుంది. తర్వాత లగ్నాధిపతి భాగ్యాధిపతి ఇంట్లో, భాగ్యాధిపతి లగ్నాధిపతి ఇంట్లో ఉండడం జరిగింది. అంటే లగ్న భాగ్యాధిపతులు ఎక్స్చేంజ్ జరిగింది, అక్కడ పరివర్తన జరిగింది. ఇది కూడా లక్ష్మీ యోగాన్ని కలగజేస్తుంది. ఇది కూడా లక్ష్మీ యోగాన్ని కలగజేస్తుంది. తర్వాత పంచమాధిపతి భాగ్యస్థానంలో, భాగ్యాధిపతి పంచమ స్థానంలో ఉండడం జరిగింది. పంచమాధిపతి భాగ్యస్థానంలో, భాగ్యాధిపతి పంచమ స్థానంలో ఉండడం జరిగింది. ఇది కూడా మంచి పరివర్తన, చాలా అద్భుతమైన పరివర్తన. ఇది కూడా లక్ష్మీ యోగాన్ని కలగజేస్తుంది. లగ్నాధిపతి భాగ్యంలో ఉన్న, భాగ్యాధిపతి లగ్నంలో ఉన్న, లగ్నాధిపతి పంచమంలో ఉన్న, పంచమాధిపతి లగ్నంలో ఉన్న, పంచమాధిపతి భాగ్యంలో ఉన్న, భాగ్యాధిపతి పంచమంలో ఉన్న, ఇది ఎక్స్ట్రాడినరీ పరివర్తన. ఫస్ట్ ప్లేస్ ఇస్తాను దీనికి. వాళ్ళు జీవితంలో చాలా చాలా సక్సెస్ని చూస్తారు అని చెప్పచ్చు. అద్భుతమైన సక్సెస్ని చూస్తారు వాళ్ళు. కోణాధిపతుల మధ్య పరివర్తన ఎక్స్ట్రాడినరీ రిజల్ట్స్ని ఇస్తుంది. ఇది ఒక క్లారిటీ వచ్చేసింది మనకి. తర్వాత రెండో దానికి వద్దాం. ఇప్పుడు కేంద్రాలు. ఇక్కడ మరి లగ్నాన్ని కూడా తీసుకోవాలి కదా కేంద్రం అంటే. ఇక్కడ లగ్నాధిపతి చతుర్థంలో ఉండి చతుర్థాధిపతి లగ్నంలో ఉన్న ఇది అదృష్టాన్ని కలగజేస్తుంది. ఈ పరివర్తన చాలా అద్భుతమైన పరివర్తన. వాళ్ళకి మంచి ధనము చాలా ఎక్కువ ఉంటుంది అని చెప్పుకోవచ్చు.
వీళ్ళు అదృష్టవంతులు అని చెప్పుకోవచ్చు. డబ్బును బాగా సంపాదిస్తారు. ఇందాక లక్ష్మీ యోగం అసలు వాళ్ళ గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు, ఎప్పుడు డబ్బు వాళ్ళ చేతుల్లో ఉంటూనే ఉంటుంది. ఇది చాలా మంచి పరివర్తన. లగ్నాధిపతి సప్తమంలో ఉండి సప్తమాధిపతి లగ్నంలో ఉన్నప్పుడు ఇది కూడా చాలా ఎక్స్ట్రాడినరీ పరివర్తన. లగ్నాధిపతి రాజ్యస్థానంలో ఉండి రాజ్యాధిపతి లగ్నంలో ఉండడం ఇది కూడా చాలా ఎక్స్ట్రాడినరీ. వాళ్ళ కెరియర్ చాలా బాగుంటుంది. సేమ్ అలాగే చతుర్థాధిపతి సప్తమంలో ఉండి సప్తమాధిపతి చతుర్థంలో ఉన్న ఈ పరివర్తన చాలా మంచిది. చతుర్థాధిపతి రాజ్యాధిపతి రాజ్యస్థానంలో ఉండి రాజ్యాధిపతి చతుర్థ స్థానంలో ఉన్న ఇది కూడా చాలా చాలా మంచి పరివర్తన. తర్వాత సప్తమాధిపతి ఈ చతుర్థంలో ఉన్న, చతుర్థాధిపతి సప్తమంలో ఉన్న, సప్తమాధిపతి రాజ్యంలో ఉండి రాజ్యాధిపతి సప్తమంలో ఉన్న ఇది కూడా చాలా చాలా మంచి పరివర్తన. ఇది కేంద్రాల మధ్యన పరివర్తన జరిగిందండి. ఇందాక ఏం చెప్పాము? కోణాల మధ్య పరివర్తన చెప్పాము. ఎవరికైతే జాతకంలో కోణాధిపతుల మధ్యలో పరివర్తన జరుగుతుందో వాళ్ళు లక్ష్మీ యోగము, లక్ష్మీ కటాక్షంతో జన్మించిన వ్యక్తులు, స్త్రీ పురుషులందరికీ వర్తిస్తుంది. కేంద్రాధిపతులు మధ్యన పరివర్తన జరుగుతుందో ఇది కూడా చాలా చాలా మంచిది. వాళ్ళు కూడా దైవానుగ్రహం కలిగిన వాళ్ళు. వీళ్ళకి ఈ కేంద్రాధిపతుల మధ్యన పరివర్తన జరిగిన వాళ్ళకి ఈ విష్ణువు యొక్క అనుగ్రహం చాలా ఎక్కువ ఉంటుంది అని జ్యోతిష్ శాస్త్రం చెప్తుంది. విష్ణువు యొక్క అనుగ్రహం అంటే విష్ణువుకి సంబంధించిన అందరు దేవతలు వచ్చేస్తారు. వెంకటేశ్వర స్వామి అవ్వచ్చు, శ్రీరాముల వారు అవ్వచ్చు, లక్ష్మీనరసింహస్వామి అవ్వచ్చు, వీళ్ళందరూ కూడా వస్తారు. వారి యొక్క అనుగ్రహం ఉంటుంది కేంద్రాధిపతుల మధ్యన పరివర్తన జరిగితే చాలా మంచిదండి. అది కూడా ఇది కూడా ఎక్స్ట్రాడినరీ రిజల్ట్ ఇస్తుంది. ఫైన్ అర్థమైపోయింది. ఇప్పుడు దుస్థానాల దగ్గరికి వద్దాం. ఇది మనం చాలాసార్లు చెప్పేసుకున్నాం, ఇంక ఎన్నిసార్లు చెప్పినా సరే ఎన్నిసార్లు చెప్తారండి అని మీరే అంటారు. షష్టమాధిపతి అష్టమంలో, అష్టమాధిపతి షష్టమంలో, ఇది విపరీత రాజయోగాన్ని సూచించే పరివర్తన, చాలా చాలా మంచిది. అంటే షష్టమాధిపతి అష్టమంలో ఉండడము, అష్టమాధిపతి షష్టమంలో ఉండడం, ఇదే షష్టమాధిపతి వ్యయంలో ఉండడము, వ్యయాధిపతి షష్టమంలో ఉండడం, ఈ పరివర్తన విపరీత రాజయోగాన్ని ఇచ్చే పరివర్తన, చాలా చాలా బాగుంటుంది. అష్టమాధిపతి కూడా అంతే, వ్యయంలో ఉన్న వ్యయాధిపతి అష్టమంలో ఉన్న, ఇది విపరీత రాజయోగాన్ని సూచించే పరివర్తన, చాలా చాలా అదృష్టాన్ని కలగజేస్తుంది అని చెప్పుకోవచ్చు. వీళ్ళకి ఎన్ని ఇబ్బందులు వస్తున్నాయండి, సడన్ ఇన్సిడెంట్స్ జరుగుతూ ఉంటాయి వీళ్ళ జీవితంలో. అది ఒక్కోసారి నెగిటివ్గా జరుగుతుంటే, ఒక్కోసారి పాజిటివ్గా జరిగినప్పుడు మాత్రము వీళ్ళు ఈ ఇద్దరికంటే కూడా పై స్థాయిలో ఉంటారు. అది నేను ఖచ్చితంగా చెప్తాను.
కోణాధిపతులు కేంద్రాధిపతుల మధ్యన జరిగిన పరివర్తన కంటే దుస్థానాధిపతుల మధ్యన జరిగిన పరివర్తన వాళ్ళు ఇబ్బందులు ఎదుర్కొంటారు, కానీ వాళ్ళకంటే చాలా పెద్ద పొజిషన్కి వెళ్ళిపోతారు. సడన్ రైజ్ ఆఫ్ వెల్త్ ఇవన్నీ కూడా కలుగుతూ ఉంటాయి వీళ్ళకి. ఒక స్టేటస్, సెలబ్రిటీ స్టేటస్ రావడం ఇవన్నీ కూడా ఉంటాయి అని చెప్పొచ్చు. చాలా అద్భుతమైన ఫలితాలు ఈ దుస్థానాది మధ్య ఈ దుస్థానాధిపతుల మధ్యన పరివర్తన చాలా చాలా అదృష్టాన్ని కలగజేస్తుంది జాతకులకి. ఇప్పుడు మరి అన్ని మంచి ఫలితాలే చెప్పేసుకున్నాం. నెగిటివ్ ఫలితాలు ఎలా ఉంటాయి, వ్యతిరేక ఫలితాలు ఎప్పుడు వస్తాయి, అది ఇప్పుడు చెప్పుకుందాం. కోణాధిపతులు ఉన్నాయి కదా, లగ్నాధిపతి, పంచమాధిపతి, భాగ్యాధిపతి. దుస్థానాధిపతులు ఉన్నారు కదా, షష్టమాధిపతి, అష్టమాధిపతి, వ్యయాధిపతి. వీళ్ళ ఇద్దరి మధ్యన పరివర్తన జరగకూడదు. అంటే లగ్నాధిపతి షష్టమంలో ఉండి షష్టమాధిపతి లగ్నంలో ఉండడము, లేదా లగ్నాధిపతి అష్టమంలో ఉండి అష్టమాధిపతి లగ్నంలో ఉండడము, లేదా లగ్నాధిపతి వ్యయంలో ఉండి వ్యయాధిపతి లగ్నంలో ఉండడము. ఈ కోణాధిపతులు దుస్థానాల్లో ఉండి దుస్థానాధిపతులు కోణాల్లో ఉన్నప్పుడు ఈ పరివర్తన జరుగుతుంది. ఇది మంచి పరివర్తన కాదు, వాళ్ళకి వ్యతిరేక ఫలితాలు ఇస్తుంది. అధిపతులు ఎక్స్చేంజ్ అయ్యే అధిపతుల యొక్క మహర్దశ జరుగుతున్నప్పుడు వీళ్ళు ఇబ్బందులు ఎక్కువ పడతారు. ఆ మహర్దశ జరుగుతూ ఉన్నప్పుడు ఇంపాక్ట్ ఎక్కువ ఉంటుందండి. కాబట్టి కోణాధిపతులు దుస్థానాధిపతుల మధ్యన పరివర్తన అన్నది అంత మంచిది కాదు. ఇప్పుడు పంచమాధిపతి షష్టమంలో ఉన్నాడండి, షష్టమాధిపతి పంచమంలో ఉన్నాడు. అక్కడ ఏమైంది, ఒక దుస్థానానికి ఒక కోణాధిపతికి పరివర్తన జరిగింది. లేదా భాగ్యాధిపతి అష్టమంలో ఉన్నాడండి, అష్టమాధిపతి భాగ్యంలో ఉన్నాడు. లేదా భాగ్యాధిపతి వ్యయంలో ఉన్నాడు, వ్యయాధిపతి భాగ్యంలో ఉన్నాడు. ఇలాగా భాగ్యాధిపతి వ్యయంలో ఉండి వ్యయాధిపతి భాగ్యంలో ఉన్న ఈ పరివర్తన ఏమైంది, కోణాధిపతికి వ్యయాధిపతి అంటే దుస్థానాధిపతికి మధ్యన పరివర్తన జరిగింది. అది మంచి ఫలితాలు ఇవ్వదు. చాలా జాగ్రత్తగా ఉండాలి జాతకులు. ఆ గ్రహం యొక్క మహర్దశ జరుగుతున్నప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉంటూ ఉండాలి. పరివర్తన జరిగినట్లయితే తదు జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. అర్థమైందండి? ఇది చాలా చాలా ఇంపార్టెంట్. తర్వాత కేంద్రాల దగ్గరికి రండి. కేంద్రాలకు కూడా సేమ్ ఇదే వర్తిస్తుంది. లగ్నాధిపతి చెప్పేసుకున్నాం కదా, కోణంలో చెప్పేసుకున్నాం, ఇంకా అన్నిసార్లు అక్కర్లేదు. చతుర్థాధిపతి షష్టమంలో ఉండి షష్టమాధిపతి చతుర్థంలో ఉన్న, లేదా చతుర్థాధిపతి అష్టమంలో ఉండి అష్టమాధిపతి చతుర్థంలో ఉన్న, లేదా చతుర్థాధిపతి వ్యయంలో ఉండి వ్యయాధిపతి చతుర్థంలో ఉన్న, సప్తమాధిపతి షష్టమంలో ఉండి షష్టమాధిపతి సప్తమంలో ఉన్న, ఇది ఇంకా డేంజర్. ఇది షష్టమ సప్తమాధిపతుల పరివర్తన చాలా డేంజర్. ఇది సప్తమ అష్టమాధిపతుల పరివర్తన కూడా అంతే. సప్తమాధిపతి అష్టమంలో ఉండి అష్టమాధిపతి సప్తమంలో ఉండడం. వీళ్ళకి ఎక్కువ మ్యారిటల్ ఇష్యూస్ చాలా ఎక్కువ ఉంటూ ఉంటాయి. Business struggles, marriage issues, sudden incidents నెగిటివ్గా జరుగుతూ ఉండడం జరుగుతూ ఉంటాయి. సప్తమాధిపతి వ్యయంలో ఉండి వ్యయాధిపతి సప్తమంలో ఉన్న, రాజ్యాధిపతి షష్టమంలో ఉండి షష్టమాధిపతి రాజ్యంలో ఉన్న, తర్వాత రాజ్యాధిపతి అష్టమంలో ఉండి అష్టమాధిపతి రాజ్యంలో ఉన్న, రాజ్యాధిపతి వ్యయంలో ఉండి వ్యయాధిపతి రాజ్యంలో ఉన్న, ఇది కేంద్రాధిపతులు మరియు దుస్థానాధిపతుల మధ్యన పరివర్తన జరుగుతుంది. ఇక్కడ గమనించుకున్నట్లయితే ఇది కూడా కాస్త నెగిటివ్ రిజల్ట్స్ని ఇస్తుంది అని చెప్పుకోవచ్చు. ఇక్కడ కొన్ని కొన్నిసార్లు వాళ్ళు కెరియర్లో బాగుందనుకోండి ఇంకో దాంట్లో నష్టపోవడము, ఇంకో దాంట్లో బాగుందనుకోండి కెరియర్లో నష్టపోవడం, కెరియర్ అప్ అండ్ డౌన్స్తో ఉండడము, ఇవన్నీ చాలా ఎక్కువ ఉంటాయి వాళ్ళకి. అందువల్ల మీరు మీ జాతక చక్రంలో పరివర్తన ఎలా జరిగింది అన్నది చూసుకోండి. ఇక్కడ కోణాధిపతుల మధ్యన కేంద్రాధిపతుల మధ్యన పరివర్తన చాలా మంచిది. మరలా అంటే ఉదాహరణకి పంచమాధిపతి సప్తమంలో ఉండి సప్తమాధిపతి పంచమంలో ఉన్నాడు, అది కూడా మంచిది. మళ్ళీ చెప్పలేదంటే క్లారిటీ మిస్ అవుతుంది, డౌట్స్ వస్తూ ఉంటాయి. కోణాధిపతుల మధ్యన పరివర్తన మంచిది, కేంద్రాధిపతుల మధ్యన పరివర్తన మంచిది. కోణ కేంద్రాధిపతుల మధ్య పరివర్తన కూడా చాలా మంచిగా చేస్తుంది. అంటే పంచమాధిపతి సప్తమంలో ఉండడం, సప్తమాధిపతి పంచమంలో ఉండడం, లేదా పంచమాధిపతి రాజ్యంలో ఉండడం, రాజ్యాధిపతి పంచమంలో ఉండడం, భాగ్యాధిపతి సప్తమంలో ఉండడం, సప్తమాధిపతి భాగ్యంలో ఉండడం, ఇది కూడా విపరీత రాజయోగాన్ని ఇస్తుందండి. ఎవరికైనా సప్తమాధిపతి భాగ్యంలో ఉండి భాగ్యాధిపతి సప్తమంలో ఉందో చూసుకోండి, వాళ్ళకి విపరీత రాజయోగం కలుగుతుంది, చాలా బాగుంటుంది ఫినాన్షియల్గా వాళ్ళకి, చాలా అదృష్టం, వాళ్ళు అదృష్టవంతులు, బిజినెస్ రైస్ చాలా బాగుంటుంది వాళ్ళకి. మొత్తం వ్యక్తిగత జాతకం చూస్తే ఇంకా చెప్పచ్చు అనమాట. ఇలాగా ఈ కోణ కేంద్రాధిపతుల మధ్యన పరివర్తన కూడా చాలా చాలా మంచి కలగజేస్తుంది. కానీ కోణాధిపతులు దుస్థానాధిపతుల పరివర్తన, కేంద్రాధిపతులు దుస్థానాధిపతుల పరివర్తన మాత్రం చాలా చాలా నెగిటివ్ రిజల్ట్స్ ఇస్తుంది ఆ జాతకులకి. ఈ విషయంలో జాగ్రత్త వహించాలి. కోణాధిపతుల మధ్య పరివర్తన ఎక్సలెంటు, కేంద్రాధిపతుల మధ్యలో పరివర్తన ఎక్స్ట్రాడినరీ, అది కూడా చాలా మంచిది. కోణాధిపతులు కేంద్రాధిపతుల మధ్య పరివర్తన ఇది కూడా చాలా చాలా యోగాన్ని కలగజేస్తుంది. విపరీత రాజయోగాలు కూడా కలుగుతాయి ఒక్కొక్కసారి ఇందులో, చాలా మంచిది. దుస్థానాధిపతుల మధ్య పరివర్తన చాలా మంచిది. కానీ ఈ దుస్థానాధిపతులకి కేంద్రాధిపతులకి పరివర్తన జరిగినా, ఈ దుస్థానాధిపతులకి కోణాధిపతులకి పరివర్తన జరిగినా మాత్రము వ్యతిరేక ఫలితాలు వస్తాయి. ఆ జాత ఆ జాతకులు తదు జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. స్త్రీ పురుషులందరికీ కూడా వర్తిస్తుంది ఇది. అర్థమైందండి ఇది. ఇక ఈ ఈ పరివర్తన దగ్గరికి వచ్చేటప్పటికి ఇంకొక సందేహం వస్తుంది మీకు. ఏంటంటే కోణాధిపతుల పరివర్తన, కేంద్రాధిపతుల పరివర్తన, కోణ కేంద్రాధిపతుల పరివర్తన మంచిదని చెప్పుకున్నాము, దుస్థానాధిపతుల పరివర్తన కూడా మంచిదని చెప్పుకున్నాం, బాగుంది. మరి ఇక్కడ ధనలాభాలను వదిలేసాం, మరి అది కూడా చెప్పుకోవాలి కదా, అదొక సందేహం వస్తుంది మరలా, ఖచ్చితంగా అడుగుతారు. ఈ ధనాధిపతి లాభస్థానంలో ఉండి లాభాధిపతి ధనస్థానంలో ఉండి పరివర్తన జరిగినా అది ఎక్స్ట్రాడినరీ పరివర్తన. ముందు చెప్పిన అన్ని పరివర్తనల కంటే కూడా మొట్టమొదటి స్థానంలో ఉండేది ఇదే.
కోణస్థానాధిపతుల పరివర్తన కూడా సెకండ్ ప్లేస్లోనే ఉంటుంది. అంత బలమైన పరివర్తన ఈ ద్వితీయాధిపతి లాభంలోనూ లాభాధిపతి ద్వితీయంలోనూ ఉండడం అన్నది చాలా మంచిది. తర్వాత ఈ ద్వితీయ లాభాధిపతుల్లో ద్వితీయాధిపతి అవ్వచ్చు, లాభ ఎవరైనా సరే కోణాధిపతులతో పరివర్తన జరిగినా చాలా చాలా మంచిదండి. ఇది కూడా ఎక్స్ట్రాడినరీ రిజల్ట్స్ని ఇస్తుంది, లక్ష్మీ యోగాన్నే కలగజేస్తుంది. అంటే ద్వితీయాధిపతి లగ్నంలో ఉన్న, లగ్నాధిపతి ద్వితీయంలో ఉన్న, ద్వితీయాధిపతి పంచమంలో ఉన్న, పంచమాధిపతి ద్వితీయంలో ఉన్న, ద్వితీయాధిపతి భాగ్యంలో ఉండి భాగ్యాధిపతి ద్వి ద్వితీయంలో ఉన్న, అంటే కోణాధిపతులతోటి ఈ ద్వితీయాధి పరివ ద్వితీయాధిపతి పరివర్తన కూడా చాలా మంచిది. ఈ లాభాధిపతితో కూడా అంతే, ఈ కోణాధిపతులతోటి పరివర్తన చాలా చాలా మంచిది. తర్వాత కేంద్రాధిపతులతో కూడా చాలా చాలా మంచిది ఈ పరివర్తన. అంటే ద్వితీయాధిపతి చతుర్థ స్థానంలో ఉండి చతుర్థాధిపతి ద్వితీయంలో ఉన్న, సప్తమ స్థానంతో కూడా అంతే సేమ్. ఇది రాజయోగాన్ని కూడా సూచిస్తూ ఉంటుంది. ద్వితీయాధిపతి సప్తమంలో ఉండి సప్తమాధిపతి ద్వితీయంలో ఉన్న, రాజ్యస్థానం అయినా సరే అంతే, ద్వితీయాధిపతి రాజ్యంలో ఉండి రాజ్యాధిపతి ద్వితీయంలో ఉన్న, ఇది పరివర్తన కూడా చాలా మంచిది. లాభాధిపతితో కూడా అలాగే తీసుకుంటాం సేమ్. ఇక్కడ ఇంకా తృతీయాధిపతిని వదిలేసాం. ఈ తృతీయాధిపతి ఈ దుస్థానాధిపతులతో పరివర్తన చాలా మంచిది. అంటే తృతీయాధిపతి షష్టమంలో ఉండి షష్టమాధిపతి తృతీయంలో ఉండి, తృతీయాధిపతి అష్టమంలో ఉండి అష్టమాధిపతి తృతీయంలో ఉండి, ఇది ఉపచయస్థానం కదా, ఇది కూడా ఒక పాపస్థానంగా తీసుకోవాలి అక్కడ. ఆ ఈ పరివర్తన తృతీయాధిపతి పరివర్తన మాత్రము దుస్థానాధిపతులతో చాలా మంచిది. ఈ ధనలాభాధిపతులు, కోణాధిపతులు, కేంద్రాధిపతులు కంటే కూడా వాటితో అంత మంచి ఫలితాలను ఇవ్వదు, నెగిటివ్ రిజల్ట్స్నే ఇస్తుంది. కానీ దుస్థానాధిపతులతో పరివర్తన తృతీయాధిపతికి చాలా చాలా మంచిది. అంటే తృతీయాధిపతి షష్టమంలో, షష్టమాధిపతి తృతీయంలో, లేదా అష్టమంలో, లేదా వ్యయంలో. ఇప్పుడు అర్థమైంది కదా పరివర్తన అన్నది ఎలా ఉండాలి అన్నది, ఏ ప్రకారంగా మీ జాతక చక్రంలో ఈ పరివర్తన ఉంది అన్నది ఒకసారి చెక్ చేసుకోండి. ఇక ఎవరికైతే ఈ దుస్థానాధిపతులు కోణాధిపతులతో కానీ కేంద్రాధిపతులతో కానీ పరివర్తన జరిగి నెగిటివ్ రిజల్ట్స్ వస్తున్నాయో ఆ జాతకులు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరకు వచ్చినట్లయితే మీరు ఎక్కువగా ఆంజనేయ స్వామి వారిని పూజిస్తూ ఉండాలండి. దీనికి ఆంజనేయ స్వామి వారి ఆరాధన చాలా చాలా మంచి కలగ చేస్తుంది. ఏం చెయ్యాలి అంటే కనుక ప్రతి శనివారం కూడా తలస్నానం చేయండి, ఆంజనేయ స్వామి వారి ఆలయానికి వెళ్ళిపోండి, పదహారు ప్రదక్షిణలు చేసేసేయండి. అక్కడ కూర్చున్నా పర్వాలేదు సమయం ఉంటే, లేదా ఇంటికి వచ్చేసినా పర్వాలేదు. మీరు అక్కడ కూర్చొని చదివితే బలం ఎక్కువ ఉంటుంది. ఆంజనేయ దండకం అని ఉంటుంది, ఆంజనేయ దండకము అదొకసారి చదివేసుకోండి, అదొకసారి చదివేసుకోండి. చదువుకున్నాక మాసంలో అమావాస్య తర్వాత వచ్చే మొదటి శనివారం ఏముందో చూసుకోండి. ఆ మొదటి శనివారము సుందరకాండ పారాయణ చేసుకోండి ఇంట్లో.
మీకొచ్చు, మీరు చదువుకోండి. మీకు రాదు, ఎవరైనా బ్రాహ్మణుని తెప్పించి చదివించండి. అది కూడా కుదరట్లేదు అంటే కనుక సుందరకాండ పారాయణ వినండి గూగుల్లో. ఇలాగా అమావాస్య తర్వాత వచ్చే మొదటి శనివారం చెయ్యాలి. ప్రతి శనివారము ఆంజనేయ స్వామి వారికి ఆలయానికి వెళ్ళి పదహారు ప్రదక్షిణలు చేస్తారు, ఆంజనేయ దండకాన్ని చదువుకుంటారు. ఇలా ఎన్ని శనివారాలు చెయ్యాలి అంటే కనుక ఇలాగా యాభై నాలుగు శనివారాలు చెయ్యాలి. మధ్యలో గ్యాప్ వచ్చినా పర్వాలేదు. మీకు నెగిటివ్ రిజల్ట్స్ నుంచి బయటపడి చాలా మంచి ఫలితాలు కలుగుతాయని చెప్పుకోవచ్చు. ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.